తెనాలిలోని చినరావూరు పార్క్ సొసైటీ ఆధ్వర్యంలో పార్కుకు వచ్చే వాకర్స్ కి, సందర్శకులకు కంప్లీట్ బ్లడ్ పిక్చర్స్ ప్రాథమిక సమాచారం అందించే విధంగా పరీక్షలు నిర్వహించారు. పరీక్షలకి పార్కుకు వచ్చిన ప్రతి ఒక్కరూ పరీక్షలు చేయించుకున్నారు.
స్థానిక చినరావూరు పార్కులోని వాకర్స్ కి, పార్కుని సందర్శించే సందర్శకులకు చినరావూరు పార్క్ వాకర్స్ సొసైటీ ఆధ్వర్యంలో కంప్లీట్ బ్లడ్ పిక్చర్ పరీక్షలు నిర్వహించారు. ఒక వ్యక్తి యొక్క రక్తంలోని కణాల గురించి అందించే పూర్తి సమాచారం, తన బాడీలోని రక్తం ఏ విధంగా ఉందో ప్రతి వ్యక్తి తెలుసుకునే విధంగా ఈ వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. ఆర్బీసీ ప్రధాన విధి ఏమిటి, ఒక వ్యక్తిలో ఎంత ఉండాలి, తగ్గటానికి గల కారణాలేంటి అనే విషయం మీద, అలాగే డబ్ల్యూబీసీ ప్రధాన విధి ఏమిటి, డబ్ల్యూబీసీ గురించి మనకు ఎప్పుడు తెలుస్తుంది, అది రక్తంలో ఎంత ఉండాలి, బ్లడ్లో కౌంట్ తక్కువగా ఉంటే ఎలాంటి నష్టం ఉంటుంది, సాధారణ స్థాయిలో ఉండాలంటే ఏం తీసుకోవాలి, అలాగే ప్లేట్లెట్స్ ప్రయోజనాలు ఏమిటి, అవి కౌంట్ ఎంత ఉండాలి, తగినన్ని లేకపోతే జరిగే నష్టాలు ఏమిటి, ప్లేట్లెట్స్ పెరుగుదలకు ఏం చేయాలి అనే అంశాల గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమాన్ని ఊరత సూర్యశేఖర్ జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు శుభశ్రీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జొన్నాదుల నరసింహరావు, ఈపూరు సుబ్బారెడ్డి, శిల్పమక్కల వెంకటేశ్వరరావు, ముత్తేవి రవీంద్రనాథ్, ఎస్ రామారావు తదితరులు పాల్గొన్నారు.
వాకర్స్ సొసైటీ tenali వారు ప్రతి నెల బ్లడ్ శాంపిల్స్ని తీసుకొని వాకర్స్ సొసైటీలో సభ్యులుగా ఉన్నటువంటి వీరందరూ కూడా ఆ బ్లడ్ శాంపిల్లో ఉన్నటువంటి ఇంపార్టెన్స్ విషయాలన్నీ కూడా వారికి తెలియజేయటం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి సుమారు వంద మంది సభ్యులకి బ్లడ్ శాంపిల్స్ని కూడా రూపొందించడం జరిగింది. ఈ బ్లడ్ శాంపిల్స్ రూపొందించడంలో ప్రధానమైనటువంటి అంశం ఏమిటంటే, అసలు ఈ ఈ బ్లడ్లో రెడ్ బ్లడ్ సెల్స్ ఎలా ఉన్నాయి, వాటి యొక్క ఆవశ్యకత ఏంటి, వైట్ బ్లడ్ సెల్స్ ఎలా ఉన్నాయి, వాటి యొక్క ఆవశ్యకత ఏంటంటే, ప్లేట్లెట్స్ ఎలా ఉన్నాయి, వాటి యొక్క ఆవశ్యకత ఏంటి, ఈ రెడ్ బ్లడ్ సెల్స్ కనుక ఎక్కువగా ఉంటే ఏం జరుగుతుంది, అదే తక్కువగా ఉంటే ఏమి జరుగుతుంది, తక్కువగా ఉన్నప్పుడు ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఏం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ డాక్టర్ యొక్క పరీక్షలో ఆ రోగికి ఉన్నటువంటి ఈ వైట్ బ్లడ్ సెల్స్ ఎన్ని ఉన్నాయి, రెడ్ బ్లడ్ సెల్స్ ఎట్లా ఉన్నాయి, ప్లేట్లెట్స్ ఎలా ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకొని తద్వారా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవటానికి అవకాశం కల్పించడం కోసం ఈరోజు ఈ కార్యక్రమంతో పాటుగా వారికి ప్రాథమిక అవగాహన కల్పించటం కోసం ఒక లిటరేచర్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మేము నిర్వహిస్తున్న ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్గా వ్యవహరించినటువంటి వ్యక్తులు ఉడతా సూర్యశేఖర్ గారి యొక్క జ్ఞాపకార్థం వారి యొక్క శ్రీమతి గారు శుభశ్రీ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఈ కార్యక్రమానికి వీరు ఎంతో ఉత్సాహంగా వారి యొక్క భర్త మీద ప్రేమానురాగాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించవలసినటువంటి అవసరాన్ని గుర్తించి ఈ కార్యక్రమానికి వీరు విరాళాన్ని అందించారు. వీరికి కూడా చినరావూరు పార్క్ వాకర్ సొసైటీ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా వారు చాలా కష్టపడి పైకొచ్చారు. ఆయన ఇదితో నేను కూడా ఇట్లా ఇదివరకు నాకు ఏమీ తెలిసేది కాదు. తెలిసిన తర్వాత ఎంతో కొంత ప్రజలకి సహాయపడాలి అని చెప్పని ఈ క్లబ్లో చేరాను. ఈ క్లబ్ ద్వారా ఇంకా ఇంకా ఎన్నో కార్యక్రమాలు జయప్రదంగా చేయాలని, ముందుకెళ్ళాలని, ఈ క్లబ్ను ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను.